హలో అండి, నమస్తే. Welcome back our channel Suji kitchen recipes. ఈరోజు ఒక మంచి స్నాక్ ఐటమ్ జంతికలు అయితే చేసి చూపించబోతున్నాను. వీటి రుచి అయితే చాలా చాలా బాగుంటుందండి. కేవలం బియ్యం పిండి పుట్నాల పప్పుతోనే చేసేసుకోవచ్చు. కడుపుబ్బరం లాంటివి కూడా ఏమీ ఉండవండి. ఈ జంతికలు అయితే పిల్లలకి భలే నచ్చుతాయండి. మరి ఈ జంతికల recipe ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడైతే వీడియోలోకి చూసి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడైతే వీడియో స్టార్ట్ చేద్దాం. ముందుగా ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు వరకు అయితే పుట్నాల పప్పు తీసుకోండి. వేయించిన శనగపప్పు అంటారు కదా, దీని ఒక కప్పు వేసుకొని మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పిండిని పిండి కలపడానికి వీలుగా ఉండేలాగా ఇలా ఒక గిన్నెలో అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఇదే కప్పు మెజర్మెంట్తో ఒక రెండు కప్పుల వరకు బియ్యం పిండి అయితే తీసుకోండి. ఒక కప్పు పుట్నాల పప్పుకి రెండు కప్పులు బియ్యం పిండి పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇలా పిండి వేసిన తర్వాత ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకుందాం. ఇక్కడ సాల్ట్ వచ్చేసి ఒక హాఫ్ స్పూన్ పడుతుంది. ఇలా సాల్ట్ వేసిన తర్వాత ఇందులోకి కారం వచ్చేసి ఒకటి పావు స్పూన్ వరకు వేస్తున్నాను. మీకు కారం కొంచెం తక్కువగా కావాలనుకుంటే కారాన్ని తగ్గించి వేసుకోండి. ఇలా వేసిన తర్వాత ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు నువ్వులు వేసుకొని ఒక స్పూన్ వరకు వామునైతే తీసుకోవాలి. ఇలా వాముని చేతిలో వేసుకొని కొంచెం నలిపి వేశారంటే మంచి ఫ్లేవర్ వస్తుందండి, వాము ఫ్లేవరు. ఇలా వేసిన తర్వాత ఈ పొడి పిండిని మొత్తం కూడా ఒకసారి కలిపేసుకోవాలి. ఈ పుట్నాల పప్పు పిండి, బియ్యం పిండి మొత్తం కూడా సమంగా కలిసేలాగా ఇలా కలిపేసుకోండి. ఇలా మొత్తం కూడా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో నీళ్ళను వేసి పిండి అంతా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ నార్మల్ వాటర్ కాకుండా వేడి నీళ్ళని ఒక రెండు కప్పుల వరకు వేడి చేశాను ముందుగానే. ఈ వేడి నీళ్ళని రెండు కప్పులు మొత్తం కూడా పూర్తిగా పోసేసుకొని స్పూన్తో చక్కగా కలిపేసుకోండి. చేయి వేస్తే చేయి కాలుతుందండి. ఇలా స్పూన్తో పిండి అంతా కూడా ఒకసారి కొంచెం ఇలా కలిపేసుకొని ఈ పిండిపై మూత పెట్టేసి ఒక పది నిమిషాల వరకు పక్కన పెట్టేసేయండి. ఈలోపు పిండి కొంచెం చల్లారుతుంది. అలాగే వేడికి పిండి అంతా కూడా కొంచెం ఉడికినట్లుగా అవుతుంది. పది నిమిషాల తర్వాత పిండి అనేది కొంచెం గోరువెచ్చగా అయిపోతుందండి. ఆ తర్వాత ఇదంతా కూడా చక్కగా కలిపేసుకుందాం. ఈ పిండి కలపడానికి రెండు కప్పుల వరకు వాటర్ వేసాం కదా వేడి నీళ్ళని. పిండిలో అయితే మరికొద్దిగా వాటర్ అయితే పడతాయి. ఫస్ట్ తీసుకున్న కప్పు కొలతతోనే అరకప్పు వరకు నీళ్లు తీసుకొని ఒకేసారి కాకుండా ఇలా కొద్ది కొద్దిగా పిండిని కలుపుతూ నీళ్ళను కూడా కొద్ది కొద్దిగా వేస్తూ పిండి అంతా కూడా చక్కగా కలిపేసుకోవాలి. మరీ ఒకేసారి వేశారంటే పిండి అయితే జోరుగా అయిపోతుందండి. ఇక్కడ నేను తీసుకున్న పిండి కొలతకి సేమ్ కప్పు మెజర్మెంట్తో రెండున్నర కప్పులు వాటర్ పట్టాయి. రెండు కప్పులు వేడి నీళ్ళు, అరకప్పు వరకు చల్లటి నీళ్ళని వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత మొత్తం కూడా పిండి ఇలా సాఫ్ట్గా కలిపేసుకోండి. ఇలా కలిపిన తర్వాత ఈ పిండిని అయితే ఇలా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఆయిల్ వేడి చేసుకుందాం జంతికలు కాల్చుకోవడానికి. స్టవ్ ఆన్ చేసి ఇలా ఆయిల్ ఒక కళాయిలో పెట్టేసుకొని ఈ ఆయిల్ వేడెక్కేలోపు ఈ పిండిని చక్రాల గొట్టంలోకి ఫిల్ చేసుకుందాం. ఇక్కడ జంతికలు ప్రిపేర్ చేసుకోవడానికి జంతికల మిషన్కి వచ్చేసి పెద్ద హోల్స్ ఉన్న బిళ్ళ తీసుకున్నానండి. లోపల వైపు లైట్గా ఆయిల్ అప్లై చేసేసుకొని పిండిని ఇలా కొద్ది కొద్దిగా తీసుకొని ఇలా సిలిండర్ షేప్లో ప్రిపేర్ చేసుకొని ఇలా నిండుగా పిల్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం కూడా పెట్టేసుకున్న తర్వాత క్లోజ్ చేసి పక్కన పెట్టేసుకోండి. మిగిలిన పిండి ఆరిపోకుండా మూత పెట్టి పిండిని అయితే పక్కన ఉంచేసేయండి. ఇప్పుడు జంతికలు అయితే ఒత్తేసుకుందాం. ఈ జంతికలు ఒత్తడానికి ఒక ప్లేట్ తీసుకొని లైట్గా ఆయిల్ అప్లై చేసుకోండి. ఈ జంతికలు ఇలా ఒత్తినప్పుడు తీసుకోవడానికి ఈజీగా ఉంటుందండి, అంటుకోకుండా చక్కగా వస్తాయి. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా చిన్న చిన్న జంతికల్లాగా ఒత్తేసుకోవాలి. ఈ పిండితో ఇలా జంతికలే కాకుండా సన్నకారపూస కూడా చేసేసుకోవచ్చండి. ఏవి చేసినా కూడా చాలా క్రిస్పీగా కరకరలాడుతూ వస్తాయి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. నేను ఇక్కడ జంతికల్లాగా చిన్న చిన్నవి వేసి చూపిస్తున్నానండి. పిండిని వీడియోలో చూపించిన విధంగా కలిపేసుకొని మీకు నచ్చినట్టుగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. జంతికలు కానీ కారపూస కానీ చేసేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ ఒక రౌండ్కు సరిపడా జంతికలు అయితే ఇలా ఒత్తేసుకొని ఇప్పుడు ఫ్రై చేసుకుందాం వీటిని. ఆయిల్ అయితే వేడెక్కిందండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఇలా కళాయికి సరిపడినన్ని జంతికలు వేసేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నీ వేసిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసి ఆయిల్ వేడి తగ్గకుండా చూసుకోండి. ఇలా ఆయిల్ వేడిగా ఉంటేనే వేయంగానే చక్కగా జంతికలన్నీ కూడా లోపల వైపు చక్కగా ఫ్రై అయిపోయి బోలుగా వచ్చేస్తాయండి. చూడండి, చాలా తొందరగా వేగిపోతాయి, ఎక్కువ టైం కూడా పట్టదు. ఇవి లావుగా జంతికలు చేస్తున్నాం కదా, అయినా కూడా చాలా తొందరగా వేగిపోతాయి. ఇలా రెండు వైపులా టర్న్ చేస్తూ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. చూడండి, ఇక్కడ ఈ బబుల్స్ అన్నీ కూడా తగ్గిపోయిన తర్వాత మనకి ఫ్రై అయిపోతాయి. ఇలా తీసి వేరే ప్లేట్లో పెట్టేసుకోవడమే. మిగిలిన పిండి కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకున్నారంటే ఎంతో టేస్టీగా మరింత క్రిస్పీగా ఉండే జంతికలు అయితే రెడీ అయిపోతాయండి. చాలా సింపుల్గా కేవలం బియ్యం పిండి పుట్నాల పప్పుతోనే కమ్మటి జంతికలు అయితే చేసేసుకోవచ్చు. ఇక్కడ లావు జంతికలు చేసి చూపించాం కదా, అయినా కూడా చాలా గుల్లగా ఉంటాయండి, అస్సలు గట్టిగా ఉండవు. చూడండి, మీకు ఒకటి తెంచి చూపిస్తాను ఎంత క్రిస్పీగా ఉన్నాయో. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఈ ప్రాసెస్లో ఈ జంతికల రెసిపీని ట్రై చేసి ఈ recipe మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. మరి ఈ జంతికల recipe వీడియో మీకు కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఈ వీడియోని మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ని చూస్తున్నట్లయితే please subscribe to my YouTube channel అండి. Thank you for watching.